మెట్రోపాలిటన్ సిటీలలో జరిగే half marathon పరుగు పోటీలను సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంగా నిర్వహించడం పట్ల మంత్రి ponnam prabhakar హర్షం వ్యక్తం చేశారు. హుస్నాబాద్లో 4వ ఎడిషన్ half marathon పరుగు పోటీలో పాల్గొన్న మంత్రి ponnam prabhakar జెండా ఊపి పరుగు పోటీలను ప్రారంభించారు. 5Kలో పాల్గొని పరుగు పోటీదారులను ఉత్సాహపరిచారు. పరుగును పూర్తి చేసిన అంధుడిని, వృద్ధుని మంత్రి పొన్నం అభినందించి అనంతరం విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మంత్రి ponnam prabhakar మాట్లాడుతూ 4 సంవత్సరాలుగా హుస్నాబాద్లో half marathon పోటీలను నిర్వహిస్తున్న రన్నర్స్ అసోసియేషన్ మరియు పోలీస్ శాఖను అభినందించారు. భవిష్యత్తులో 5వ ఎడిషన్ half marathon పరుగు పోటీలను హుస్నాబాద్లో ఘనంగా నిర్వహించుకుందామని తెలిపారు. ఇందుకోసం హుస్నాబాద్తో పాటు చుట్టుపక్కల జిల్లాల యువకులు, ఔత్సాహికులు పాల్గొనేలా పెద్ద ఎత్తున ముందస్తు కార్యక్రమాలు చేసుకుందామన్నారు.
భవిష్యత్తులో 5th ఎడిషన్కి సంబంధించి హుస్నాబాద్ నియోజకవర్గమే కాక దీనికి అనుబంధంగా ఉన్న హన్మకొండ, సిద్దిపేట, కరీంనగర్ జిల్లాలకు సంబంధించి మొత్తంగా 5వ తరగతి నుంచి చదువుతున్న ప్రతి విద్యార్థి, అది ప్రైవేట్ పాఠశాల కావచ్చు, ప్రభుత్వ పాఠశాల కావచ్చు, యువకులు, చదువు మానేసిన యువకులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొనే విధంగా పెద్ద ఎత్తున మనం ఇంత పెద్ద ఎత్తున పరుగు పందెం చేయిస్తున్నామా అనేటువంటి విధంగా ఏర్పాట్లు చేసుకుందాం, ముందు నుంచే ప్రిపరేషన్ చేసుకుందాం అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాం. ఇంతకుముందు చెప్పినట్టుగా మెట్రోపాలిటన్ నగరాల్లో మాత్రమే జరిగే ఈ యొక్క రన్ husnabad కేంద్రంగా ప్రారంభించినటువంటి ఆనాటి స్ఫూర్తిదాయకులందరూ కూడా నేను అభినందన తెలియజేస్తా ఉన్నా. దీన్ని భవిష్యత్తులో కంటిన్యూ చేసే సంబంధించి తప్పకుండా పెద్ద భాగస్వామ్యంతో నేను దీనికి సంబంధించి నిర్వాహకులు ఎక్కడ కూడా ఎవరి దగ్గర పోయే అవసరం లేకుండా పూర్తి బాధ్యతగా కార్యక్రమాన్ని నిర్వహిస్తామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఘనంగా నిర్వహించుకొని husnabad కేంద్రం నుంచి జరిగే ఈ పోటీలో స్థానికులు ఇంకా ఎక్కువగా పాల్గొనే విధంగా స్ఫూర్తిదాయకంగా ప్రోత్సహిస్తాం.